కారంచేడు మృత వీరులకు నివాళులర్పించిన దళిత సంఘాల నాయకులు. దర్శి స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్ర దళిత సేన, నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు, డప్పు కళాకారులు పోరాట సమితి సంఘాల ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల్లో మర్చిపోని విషాద ఘట్టం కారంచేడు దళితులు హత్యాకాండకు నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు, డప్పు కళాకారులు పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కవలకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ, రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ అధ్యక్షులు గన్నపూడి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో కారంచేడు దళితుల పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పదిహేడున ఊచకోతకు గురైన ఆరుగురు దళితుల ప్రాణత్యాగ ఫలితంతో ఈరోజు తెలుగు రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అప్పటి రాష్ట్ర ప్రభుత్వాలు జీవోను అమలు చేయటం వల్లనే కారంచేడు దళితుల మృతవీరుల త్యాగ ఫలమే ఈ అట్రాసిటీ యాక్ట్ అని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కారంచేడు మృత వీరులకు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు మెట్టా రమేష్, ఆలగడ్డ వీరయ్య, నాగేశ్వరరావు, ఇత్తడి సాల్మన్ బాబు, కావురి రత్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆశలను జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
కొనసాగిస్తాం.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దీనికి సంబంధించినటువంటి విషయంపై పెద్దల గౌరవనీయులు అన్న నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల పోరాట సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు కవలకుంట్ల గోవింద ప్రసాద్ మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
కారంచేడు మృత వీరులకు జోహార్.
జోహార్
కారంచేడు మృత వీరులకు జోహార్.
జోహార్
కారంచేడు మృత వీరులకు
జోహార్. అబ్బాయి కొనసాగిస్తాం
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరుల ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరుల ఆశయాలను జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కొనసాగిస్తాం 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 కొనసాగిస్తాం. జోహార్ జోహార్ జోహార్. కారంచేడు ముత్తివీరులో ఘటన జరిగి గత నలభై ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉన్న సందర్భంగా వాళ్ళకి నివాళులర్పిస్తూ వారి యొక్క త్యాగ ఫలాలు ఈరోజు తెలుగు తెలుగు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఈరోజు ప్రభుత్వాలు అమలు చేస్తున్నట్టే వారి యొక్క త్యాగ ఫలాలను చెప్పేసి ముందుగా తెప్పదిస్తూ, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మృతవీరుల సంస్మరణ సభలో పెద్దల గౌరవనీయులు అన్న గోవింద ప్రసాద్ మాదిగ మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
కారంచేడు మృత వీరుల
సంస్మరణ సభను ఏర్పాటు చేసినటువంటి ప్రజా సంఘాలందరికీ కూడా హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఘటన జరిగి నలభై ఒక్క సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికి కూడా కారంచేడు మాది గడ్డ మీద నెత్తుటి చుక్కలు ఆరలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఆ దినాలలో కమ్మకుల దురహంకారానికి బలైపోయినటువంటి ఎన్నో కుటుంబాలు ఈరోజు చీరాల పట్టణంలో విజయనగర కాలనీగా ఆవిర్భావించడం జరిగింది. వారి యొక్క మరణానంతరం వచ్చినటువంటి యాక్టే ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుగా నమోదు కేసులు నమోదు చేయబడుతున్నాయి. అణగారిన వర్గాలపై జరిగినటువంటి దాడులకు ఈ యొక్క అట్రాసిటీ కేసును యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క యాక్ట్ రావటానికి దళిత మేధావులు ఎంతో ఎందరో పోరాటాలు చేసి ఈ యొక్క యాక్ట్ను తీసుకురావడం జరిగింది. అయినను కూడా ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రాలలో దళితుల మీద వివక్ష కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క వివక్షను రూపుమాపాలంటే భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాం, ఏ పాలన వచ్చినా కూడా మనకి దాడులు ఎదుర్కొంటున్నాము. ఇదే చూస్తే కారంచేడు దుహంకారులు జరిగినటువంటి సంఘటన చూస్తే కమ్మ రాజ్యంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఈ మాదిగల మీద దాడి చేయడం జరిగింది. అలాగే చుండూరులో జరిగినటువంటి మారణ హోమంలో కాంగ్రెస్ పార్టీ రెడ్ల సామ్రాజ్యంలో జరిగినటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఏ పాలన వచ్చినా ఆ పాలన ఈ పాలన ఏ పాలన వచ్చినా కూడా మనకు మాత్రం తిప్పలు తప్పడం లేదు. కనుక మనందరం ఏకతాటిగా ఉండి రాజ్యాధికార దిశగా పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా రాజ్యాధికార దిశగా పయనించి మనమే ఆధిపత్య కులాలకు సీట్లు పంచే విధంగా రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్ని ప్రజా సంఘాల వారికి మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ
బాబనా జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరుల ఆశయాలను.
జోహార్ జోహార్, కొనసాగిస్తాం కొనసాగిస్తాం,
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్,
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అదేవిధంగా ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా దళితులపై దాడులు ఆగటం లేదు. ఆత్మరక్షణ కోసం సంపాదించినటువంటి దళితులు పోరాడి సంపాదించినటువంటి ఎస్సీ ఎస్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఘటన ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అయినా యాక్ట్ ఉన్నప్పుడు కూడా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, అధికారులు మారుతూ ఉన్నారు, ప్రభుత్వాలు మారుతూ ఉన్నపై దళితులపై దాడులు ఈరోజు కూడా కొనసాగుతూ ఉన్నాయి. గతంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి లక్ష్మీపేటలో అక్కడ ఉన్న మాల సామాజిక వర్గం సోదరులపై దాడి చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అది పెద్ద ఎత్తున ఆందోళన చేసిన తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్, పుణ్య కమిషన్ సిఫార్సు మేరకు ఆ రోజు ఆ గ్రామానికి, లక్ష్మీపేట గ్రామానికి పోలీసులు పికెటింగ్ ఏర్పాటు జరిగింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ అయినటువంటి పెద్దల గౌరవ విఠల్ ప్రసాద్ గారు ఘటనలో డైరెక్ట్గా పాల్గొని దళితులకి రక్షణ కల్ప దళితులకి రక్షణగా నిలబడినటువంటి పెద్దలు విఠల్ ప్రసాద్ గారికి ఈ సందర్భంగా గుర్తు చేసుకొస్తున్నాం. అందుకోసమనే ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉండబట్టే ఈరోజు ఆత్మగౌరవంగా మేము తిరగలుగుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కారంచేడు మృత మృతవీరుల ఆశయాల కోసం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సంపాదించుకున్నామని చెప్పేసి సందర్భంగా గర్వంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ దర్శనీయులు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ కూడా ఇటువంటి ఘటనలు ఎదుర్కొని వాటిపై ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మనందరికీ కూడా పెద్ద మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, కొనసాగిస్తాం కారంచేడు మృత వీరులను.
జోహార్ జోహార్, కొనసాగిస్తాం.
Thank you.